ఎందుకురా ఇది పాట పాడితే కొట్టారన్న పాట పాడితే కొట్టారా అవునండి సార్ ఏం రో మొన్న మా పట్ట అయినప్పుడు ఎమ్మెల్యే గారు పాట పాడితే అందరు చప్పట్లు చప్పట్లు కొట్టారా లేని దెబ్బలు కొట్టారా దెబ్బలు కొట్టారా ఎమ్మెల్యేలు బయట చప్పట్లు కొడుతున్నాను ఆ నేను బయారు దెబ్బలు కొడుతున్నారన్న పాట పాడితే ఎందుకురా దెబ్బలు కొడతారు తిన్నారన్న ఎంత పిల్లలు పాడేను

మరి ఇప్పుడేమో కొట్టేస్తున్నారు అన్న పాటలు పాడుతున్నాయి అవును అప్పుడంటే పార్టీ పాటలు పాడావు ఇప్పుడేం పాటలు పాడావురా అన్న మన వినాయక చవితి వినాయక చవితికి మన కాజువాకులో పెద్ద బొమ్మ పెట్టారు కదా అవును రాష్ట్రం పెద్ద పంప పెట్టారు కదా రాష్ట్రంలో పెద్ద బొమ్మ అదే మన తల గారు తల్ల సీన్ గారు అదే మెసేజ్ వచ్చింది సెల్లోనే అవును ఎమ్మెల్యే గారు వస్తున్నారు అందరు రావాలని అవును కదా మరి ఎట్టింది మరి ఇక్కడికెల్లి మెసేజ్ పెడుతుంటారు మెసేజ్ పెడుతుంటారు పరిగేతన్నా బొమ్మ బ్రహ్మాండం వందన్నా హ బ్రహ్మ బ్రహ్మాండం ఉందన్నా చూసాగలేనే నన్నా అవును అందరూ ఉన్నరే అక్కడ అవును చూసాగలేనే నన్నా పాడేనన్నా అవును చూసి పాడేనన్నా ఉన్నావా అసలు ఉన్నావా ఉన్నావ అసలు ఉన్నావ ఉంటే కల్లుము

ேஷஷன் ரோ எல்ல ఒకటి అన్న మన ఎందుకు మన కూతురు పెళ్లి అయింది మరిపోయిన సచినాయుడు పెళ్లి గణబాబు గారు కానిస్తా నువ్వు రాలేదా పెళ్లి అయిపోయిన తర్వాత పెళ్లికి ముందు వెళ్ళామన్నా పెళ్లికి ముందు పెళ్లికి ముందు వెళ్ళామన్నా జ్యూలోని నేను పెద్దవాళ్ళతో పాటు ఎమ్మెల్యేతో పాటు అక్షంత్ర వేద్దామని వెళ్ళానన్నా లైన్ లో నిలబడి ఎంత పెళ్లి కొడుకు పెళ్లి కూతురు చూసానన్నా అన్న చూసి ఇలా స్టేజ్ మీద

వెళ్ళిపోతుంది రంబలాగుతుంది సరే బాగుంది ఇద్దరు కదా పాట వచ్చింది నాకు అందరూ పాట వచ్చారు అందరూ ఉన్నప్పుడు పాట వచ్చింది కాలరాత్రికి చందమామకు ముళ్ళు పెట్టే మూడలోకం పౌరానికి పంజరానికి పెళ్లి చేసే మూడలోకం కాలరాత్రికి చందమామకు ముళ్ళు పెట్టే మూడలోకం ఓ కాలరాత్రికి బండి దిగిపోయి చాలా మంచి పని చేశావు నువ్వు నన్ను ఎలా తల్లి తెలిసే నువ్వు అక్కడ నువ్వు వచ్చిండి నాకు ఈ బాధ లేదు కదా నీతో పాటు నేను తన్నులు తినేవాడిని ఏడు గంట పుట్టినప్పటి నుంచి వెనకాల తిరుగుతున్నా పెళ్లి పుట్టినప్పటి నుంచి వెనకాల తిరుగుతున్నాయి ఎలక్షన్ తిరిగితేవే ఎలక్షన్ కార్పొరేట్ గాంచి నీ ఎమ్మెల్యే అయిన వరకు నీకు అన్ని సైకిల్ చేసే నువ్వు ఎమ్మెల్యే అయికి నన్ను వదిలిసా నువ్వు ఎమ్మెల్యే అయికి నన్ను వదిలిసామన్నా ఏం పాట పాడేవరా పాడు కొడతాలుగా కొట్టి తోసారన్నా కొట్టి మామూలు తోయలేదు అన్నా ఏడు చేస్తున్నా టైం అన్నా నా బాగలేదు రైట్ దగ్గరికి వెళ్ళాలి నా టైం పోవాలి పంతులు గారి దగ్గరికి వెళ్ళాలి నాతో తిరుగు అందరూ ఎమ్మెల్యేలు అయిపోయారు నేను అలాగే తనులు తింటున్నాను అంత ఎందుకు కానీ అన్న మా ఆవిడ ఎలాగ ఉంటది నా దగ్గర ఎంత భయంగా ఉంటది నా దగ్గర ఎంత భయంగా ఉంటుంది చెప్పు మా ఆవిడ కూడా కొట్టిందన్న నన్ను కొట్టిందా మా ఆవిడ కొట్టింది కొట్టిందా కొట్టలేదు తన్నింది తన్ని అవునన్నా అన్న మన రాత్రి లేటు ఇంటికి వెళ్ళాను అన్న లేట్ ఇంటికి వెళ్తే బెల్ల కొట్ట మా ఆవిని చూడగానే నాకు మంచి రొమాంటిక్ సాంగ్ పాట గుర్తొచ్చింది అన్న గుర్తొచ్చింది అన్న మా ఆవిలు చూసి అన్న అన్న మల్లిపూ పాట పాడారు మల్లిపూ పాట

భార్యన పట్టుకొని ఒరేయ్ ఏశ్వరావు తండిందా మా ఊరు తల్లది తిరిగింది అవతల పడ్డని వినిపోయి మరి తన్నదేడరా అవతల పడ్డని నిలిపి తన్నదేట్రా నేను ఏం బంధు తాగలే భార్యన పట్టుకొని చెల్లమ్మంటే తన్నదరా లే పాదే స్పందించినే ఏమి స్పందించడం రా ఎప్పుడు ఏం స్పందించాలో తెలియకపోతే ఎలా రా నా బాగా స్పందించి నీకు తెలుసు కదా నా బాధ ఉరే తండ్రులు తిన్నాను నీకు మార్పు రాకపోతే అలా ఏన్న బద్దుకు మీరందరూ ఎమ్మెల్యేలు అయిపోయారు పాటలు పాడించుకొని మీరు అందరూ నాతో పాటలు పాడించుకొని నాతో పాటలు పాడించుకుని మీరు అందరూ ఎమ్మెల్యే అయిపోయారు నెక్స్ట్ టైం ఆయనకి ఇచ్చాను బాబు ఎందుకు వచ్చింది మాకు ఈ సీట్ ఏంటో మళ్ళా మీరు ఎమ్మెల్యే అయిపోరు మీరు ఎమ్మెల్యే అయిపోరు నువ్వు తన్నులు తిన్నా నేను ఎమ్మెల్యే అవును నాతో పాటలు పాయించుకున్నారు దండలు వేసారు బుల్లేసగా లేపించారు అన్ని చేపించుకొని ఆ వేళ నేను మంచివాడిని అందరికి ఈశ్వరరావు కావాలి మళ్ళా నువ్వు మొదలెట్టే అన్నా ఏ టైం బాగాలేదే అవునా నువ్వు ఆ పెళ్లికి

తొంభై నాలుగు కేజీలు కేక్ పెట్టారా ఆవిడ తొంభై నాలుగు సంవత్సరాలు అట్టీ చూడలేదే గిన్నె శ్రీ కట్టే అంత అంత కేక్ పెట్టారన్న కేక్ పెట్టి పెద్ద తీసుకొచ్చారా ఎత్తుకొని కుర్చీలు వచ్చి ఇలా పట్టుకొని తీసుకొచ్చారా తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టారు వీళ్ళు కోసేయొచ్చు కదా కేకు పెద్ద ఆవిడ చేతికిచ్చి నువ్వే కొయ్యాలంటున్నారు ఆవిడేమో కత్తిలో పట్టుకొని చాకు పట్టుకొని మంచి పాట వచ్చిందండి ఆవిడి మీద మళ్ళీ మళ్ళీ ఉండదు కదా అక్కడ పాడేవా రాలీపోయే పువ్వ నీ కుర గాలెందుకే అన రాలిపోయే పువ్వా నీ కుర గాలెందుకే పోయే పుత్త నీకు కాలేందు కొట్టమాలి నీకు తోడు లేడు లేరు పోయే మళ్ళ మా జీవితాలన్నీ ఇప్పుడే అనుకుంటున్నారా అన్నారా నేను ఎవరైనా ఎవరైనా పాడేరా పాట నేను పాడానుకంలో ఎవడు ఇలాంటి పాటలు ఇలాంటి మరి దారుణంగా అయ్యేటో ఎలక్షన్ కెళ్ళి ఏం అవునరా అక్కడైతే మనం నాయకులు తయారు చేసిన పాటలు పాడుతున్నావురా అక్కడికెళ్ళి మనం బూతులు మాట్లాడిన చప్పట్లు కొట్టేస్తారో கோம்சோர் நேம் பரிமெங்கடராஜி அண்ணா అలా చ్చిపోయాడు కదా అలా అన్న చచ్చిపోతే నువ్వు వెళ్ళాడు ఎప్పుడు వెళ్ళావు నేను తర్వాత ముందు రోజు వెళ్ళాను మా ఆవిడ అంది సెవంత్ వస్తుండేనట పట్టింపు ఉండదట ఏ రోజైనా వెళ్ళొచ్చాట అందుకని పరిగెట్టి వెళ్ళాను లేట్ అయిపోయింది వెళ్ళేసరి సెవెన్ లేవేశారు లేవేసి ఆ దింపుడు కాలం లేదా దింపుడు కాలం దగ్గర పెట్టి దింపుడు దగ్గర పెట్టి చుట్టూ తిరుగుతున్నారన్న అవును చుట్టూ తిరుగుతుంటే నేను మీరు ఆగల పోయా నేను ఆగల పోయా వాళ్ళతో పాటు తిరిగిస్తానన్నా తిరిగి లే లేవనంటావా నన్ను లేవా లేవనంటావా నిన్న సూత్రం అలా చూస్తావేటి శవాన్లు ఏమన్నావాన్ని లేపారో లేదు కానీ నిన్ను లేపేసి ఉంటారా చదవకొచ్చి తోసే కర్రలతో తోస్తే రోడ్డు పక్క దొంగల్లో పడిపోయి నిల్లి శవాన్ని పాట వేట్రాట అన్న ముసులోడి పాటలు అంటే ఇష్టమే అని ముసులోడికి పాటలు అంటే ఇష్టం అంటే ఇంకో పాట ఇంకో పాట అనాలి కాని లే అందుకేను బతులు గారు నన్ను భతులు గారు నా జాతకు చూపించి నువ్వు నాకు అంత నక్క తల్లు నా జాతకు చూపించు నువ్వు అప్పటి నుంచి పెరిగాం కదా మన ఇద్దరిని నా బాధ తెలియదా నీకు స్కూల్లో ఒకే స్కూల్లో చదువుకున్నాం ఒక దగ్గర తెలిసా

పనికి మనలో తండేరు కదా ఇచ్చినట్టు పిలిచారు నేను నన్ను మా ఆవిడ ఒప్పుకోలే మా ఆవిడే పెళ్లి పిలిస్తే వెళ్ళాలి పెళ్లికి వెళ్ళపోయినా పర్వాలేదు తప్పనిసరికి వెళ్ళాలి అంత అన్న ఇలాగే ఇలాగే ఉందన్న బాగా చేశారు టెంటేశారన్న ఆయనకి పెద్ద ఫోటో పెట్టారే అదండి పెద్ద ఫోటో పెట్టి అందరు పువ్వులు దండలు పువ్వులు వేస్తున్నారు ఎమ్మెల్యే గారు వచ్చారే ఎమ్మెల్యే గారు వచ్చారా ఆయన కూడా దండ దండది పూలు దండ వేసినాక అందరూ నిలబడమన్నారు నాకు ఇన్మెంట్ దూరం నిలబడ్డాను అదే సభ అయది అన్న అది ఏ సభ అంటారు అందరు నిలబడి చేతుల కోట్టు ఏదో సభ నిలబడి సంతాప సభ సంతాప సభ గుర్తొచ్చింది సంతాప సభ అన్న సంతాప సభగా అందరు నిలబడమన్నారన్న నేనేమనుకున్నాను తెలుసా మొన్న బాధపడ్డారు కదా ఈసారి మంచి ఆనందమైన పాట పడదాం అనుకుని పాట పడి భలే మంచి రోజు పసందయిన రోజు భలే మంచి రోజు భలే మంచి రోజు పసందయిన రోజు అన్న డా బాగలేదు బాట అన్న పాట బాగోలేదా ఎక్కడికి వెళ్ళావు ఏమి పాడుతున్నావు ఏటన్న గతంలో కూడా ఓ రాగంటరా నాయనా వేనా ఆగండి ఒక్క రెండు నిమిషాలు ఆగండి ఒరేయ్ ఉండరా ఇంత ముందు ఒక ఆయన ఉండేవాడు అప్పటి వాళ్ళకి అలబనివా ఇప్పుడు అట్లా నిమిషాలు ఉంది ఎమ్మెల్యే మీకు ఎమ్మెల్యే మీకు మారిเปవు గతంలో ఒక ఆయన ఉండేవాడు చావుకి ఎల్నా పెళ్ళికి ఎల్నా పేరంటకాల్కి ఎల్నా ఎవడో పదకొండు నెంబర్ అర్థపోలిక నాకు అరుదు పోలికేటి నాకు నాకు ఎవడైనా పిలుస్తాడు ఎవడు నామినేషన్ వేసినా నేనే వెళ్ళి పొట్టి పెట్టాలి ఎవరింట్లో శుభకార్యం అయినా నేనే వెళ్ళాలి ఎవరింట్లో ఏదైనా నేనే వెళ్ళాలి తేడా నా టైం ఏం బాగలేదన్న అన్న నన్ను ఎవరు అర్థం చేసుకోరా ఎక్కడికి వెళ్తున్నావు ఏం పాట ఏం పాటలు పాడుతున్నావు సమయం సందర్భం తెలియాలి కదా ఎవరు అర్థం చేసుకో నువ్వేనా అర్థం అన్న అన్నా నువ్వైనా అర్థం చేసుకో చిన్నప్పటి నుంచి కలిసి కలిసి పెరిగేరా చిన్నప్పుడు నుంచి నా సంగతి తెలుసు కదా నువ్వైనప్పుడు తెలుసు కదా నువ్వేనా అర్థం చేసుకోవాలి అర్థం చేసుకో ప్లీజ్ అన్న నువ్వేనా అర్థం చేసుకున్నా అన్న నీ కోసం ఒక్క పాట పాడతాను నువ్వు ఎమ్మెల్యే అయిన పాడలేదు అన్నా నువ్వు ఎమ్మెల్యే అయినా పాడలేదు ఒక్క పాట అన్న ప్లీజ్ అన్న అన్నా అన్న ప్లీజ్ అన్న పడిస్తుందా అన్నా పాడేస్తా ఈ పాపం పండింది నీ పాపం పండింది నీ భరతం పడతా చూడు అద్భుతమైనటువంటి సూపర్ డూపర్ స్కిట్ ఒక్కసారి గట్టిగా క్లాప్స్ అండి ఒక్కసారి ఒత్తిడి నుంచి అందరినీ దూరం చేశారు